UDDARAJU YouTube channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను ట్వంటీ ఇయర్స్ నుంచి పెట్ షాప్ నడుపుతున్నానండి. మా దగ్గర పామరేనియన్స్, ర్యాబిట్స్, పర్షియన్ క్యాట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మాది మా షాపులో మేము బర్డ్స్, ఫిష్ అన్ని రీజనబుల్ ప్రైస్కి ఇస్తుంది. ట్వంటీ ఇయర్స్ నుంచి అనుభవం. పామరేనియన్ ఇది పెట్ డాగ్, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఇది పర్షియన్ క్యాట్, ఇది పంచ్ ఫేస్ పర్షియన్ క్యాట్, చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ర్యాబిట్స్ ర్యాబిట్స్ కూడా ఉంటాయి మా దగ్గర. ఆ, ఇంకా అదిగోండి, ఇది పామరేనియన్స్ చాలా friendly friendly dog. Pomeranians, Shih Tzu, Doberman, golden retriever, lab మీరు ఎప్పుడు కావాలన్నా ఎప్పుడు అవైలబుల్గా మా షాప్లో ఉంటాయి. అయ్యే కాక fish, parrot parrot, Persian cats, ఈ parrot, love birds love birds cockatiels ఏమైనా మీకు కావాలంటే ఆ, మాకు నా- మీ పెట్ లవర్స్ ఉంటే నన్ను సంప్రదించండి. నా నెంబర్ కింద ఇస్తాను, దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఆ, ఏమైనా బ్రీడింగ్ ఏమైనా చేయాలనుకున్నా, ఎలా డాగ్ని ఎలా పెంచాలనుకున్నా, దాన్ని ఫిష్ కేర్ ఎలా తీసుకోవాలన్నా, మీకు ట్వంటీ ఇయర్స్ నుంచి నేను ఈ షాప్లో ఉన్నాను, అనుభవం నాకు. మీకు ఎప్పుడైనా ఫోన్ చేస్తే నేను మీకు సంప్రదిస్తున్నాను. నా ఫోన్ నెంబర్ని సంప్రదిస్తే మీకు సలహాలు ఇవ్వబడుతుంది. మీకు ఈ ఈ నెంబర్ సంప్రదించిన మీకు ఏం పెట్ కావాలన్నా, ఏ బర్డ్స్ కావాలన్నా డెలివరీ డోర్ డెలివరీ కూడా ఇవ్వడం సౌకర్యం మీకు కలిగిస్తానని చెప్తున్నాను. నమస్కారం.